Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మార్గశిర మాసంలో ఎక్కువగా లక్ష్మీదేవికి సంబంధించిన దీక్షలు, పూజలు కొంతమంది సంకల్పం చెప్పుకొని చేస్తూ ఉంటారు.
అవును.
విశేషంగా అసలు ఈసారి అంటే కొన్నిసార్లు 4 వారాలు వస్తుంది, కొన్నిసార్లు 5 వారాలు వస్తుంది. కొంతమంది కొత్తగా మొదలు పెడుతుంటారు, కొంతమంది కొన్ని సంవత్సరాలుగా ఆచరిస్తూ ఉంటారు.
అవును.
ఈసారి అలా మొదలు పెట్టాలనుకున్న వాళ్ళు మొదలు పెట్టొచ్చా? ముందర ఒకవేళ ఒక వారం 2 వారాలు ఏమన్నా కొన్ని కారణాల వల్ల చేయలేకపోతే మిగతా వారాలు చేయొచ్చా? దాని గురించి తెలియజేయండి.
తప్పకుండా అండి. ముందుగా వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాం నపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృష్ణ మోహాయ మహామాయా ప్రయశ్చతి. మనకు మార్గశిర మాసంలో ప్రత్యేకంగా ఆరాధించేటటువంటి దేవతల్లో దత్తుడు ఒకరు, అలాగే శ్రీ మహాలక్ష్మి అమ్మవారు ఒకరు. ఈ ఇద్దరిలో కూడా అందుకే మనకు ఈ మార్గశిర మాసం వచ్చిందంటే దత్త జయంతి రావడం జరుగుతుంది. దత్త జయంతికి తర్వాత వచ్చేటటువంటిది శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి సంబంధించినటువంటి ఉపాసనా శక్తి అని అంటూ ఉంటాము. మార్గశిర మాసంలో ఏదైనా ఆధ్యాత్మికతగా చేసుకోవాలి అంటే మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవచ్చు. అలాగే ఈ మార్గశిర మాసంలో ఎప్పుడైతే అమ్మవారి యొక్క ఉపాసన కావచ్చు, అమ్మవారి యొక్క ఆరాధన కావచ్చు, వ్రతం కావచ్చు, ఇలాంటివి ఏదైనా ప్రారంభం చేయాలి ప్రత్యేకంగా అని అంటే ఇది మార్గశిర మాసంలో ప్రారంభం చేసుకోవచ్చు. దేనికోసం మరి ఇది అని అంటే గనక, మానవ జీవితంలో ధనమూలమిదం జగత్, డబ్బు లేకపోతే ఏదీ కూడా కాదు. అలా ధనానికి అధినాయకురాలైనటువంటి తల్లి శ్రీ మహాలక్ష్మి. కాబట్టి మానవ జీవితంలో ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులతో ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, విద్య, ఉద్యోగం, ఆరోగ్యము, ధనము, అలాగే వ్యాపారము, ఈ రకమైనటువంటి సమస్యలతో ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో మార్గశిర మాసంలో ప్రత్యేకంగా శ్రీ మహాలక్ష్మిని ఆరాధన చేసుకోవాలి. ఇది ఒక వ్రతంలా చేసుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి, ఉపాసనలా చేసుకునే పద్ధతులు కూడా ఉన్నాయి. అలాగే లక్ష్మీదేవిని ఆరాధించేటటువంటి విధానాలు కూడా అనేక రకాలుగా కొన్ని శాస్త్రాల్లో చెప్పడం జరిగింది. విశేషంగా అమ్మవారిని ఆరాధించేటటువంటి పద్ధతుల్లో కనుక చూసుకుంటే మనము ఒక పీట పెట్టుకొని ఆ పీట మీద కలశ స్థాపన చేసుకొని శ్రీ మహాలక్ష్మిని ఆరాధించే పద్ధతులు కొన్ని ఉన్నాయి. కేవలము దీపాన్ని వెలిగించి ఆ దీపానికే పూజ చేసుకునేటటువంటి పద్ధతులు కొన్ని రకాలుగా చెప్పడం జరిగింది. మరీ ప్రత్యేకంగా అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవాలి అని అనుకుంటే గనక ఈ 4 వారాలు తప్పకుండా అమ్మవారి యొక్క కలశ స్థాపన చేసి బ్రాహ్మణ్ణి పిలుచుకొని వచ్చి ఈ అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవడం అనేటటువంటిది కూడా చెప్పడం జరిగింది. ఆ అమ్మవారి యొక్క ఆరాధనకు కథ కూడా మనకు ప్రాచుర్యంలో ఉంది. అంటే ఈ మార్గశిర మాసంలో అమ్మవారి యొక్క వ్రత కథ అనేటటువంటిది కూడా ఈ మార్గశిర మాసంలో అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవడం వల్ల మానవులకు ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి అనేటటువంటి విధానం కూడా కథలలో చెప్పడం జరిగింది. ఇది ఈ మార్గశిర మాసానికి ఇంత ప్రత్యేకత ఎందుకు అనంటే, గతంలో అంటే దీని యొక్క వ్రత విధానాన్ని ఆచరించినటువంటి వాళ్ళు, లబ్ధి పొందినటువంటి వాళ్ళు ఎంతోమంది ఈ వ్రతాన్ని ఆచరించి మనకు అందించినటువంటిదే లక్ష్మీదేవి యొక్క వ్రత నియమావళి. ఈ లక్ష్మీ అమ్మవారికి ప్రత్యేకంగా అంటే సమయం ఉన్నటువంటి వాళ్ళు చక్కగా పీటను ఏర్పాటు చేసుకోవచ్చు.
ఓకే.
సమయం లేనటువంటి వాళ్ళు కనీసం లక్ష్మీదేవికి సంబంధించినటువంటి అష్టోత్తరం కూడా చదువుకోవచ్చు. సమయం ఉంటే గనక పీట పట్టుకొని చక్కగా ఆ అమ్మవారి యొక్క ఆరాధన చేస్తూ అమ్మవారికి షోడశోపచార పూజ, అలాగే అమ్మవారికి అంకురార్పణ, అలాగే అమ్మవారికి నైవేద్యము, ధూపము, దీపము, హారతులు ఇవి సమర్పించుకున్నట్టయితే తప్పకుండా ఈ మార్గశిర మాసంలో వాళ్ళకు ఒక ప్రత్యేకమైనటువంటి అవకాశాన్ని, ప్రత్యేకమైన లబ్ధిని పొందేటటువంటి అవకాశం ఈ వ్రతం ద్వారా కలుగుతుంది.
ఇప్పుడు ఒకసారి చేస్తే అంటే ఈ సంవత్సరం చేసామనుకోండి, మళ్ళీ ప్రతి ఇయర్ చేయాల్సిందే అంటారా గురుగారు?
చేయడం మంచిది.
మంచిది.
ఇప్పుడు ఈ సంవత్సరం తిన్నాం కదా, వచ్చే సంవత్సరం తినకుండా ఉండం కదండి.
<laughs>
అలాగే ఎప్పటికప్పుడు మనం కడుపు నింపుకోవడానికి ఎలాగైతే మనం ప్రయాసపడుతున్నామో, ఈ సంవత్సరం చేశాం కదా అని చెప్పి వచ్చే సంవత్సరం చేయకుండా ఉండకుండా ఉంటే, అంటే చేయకుండా ఉండడం అనేది వాళ్ళ వ్యక్తిగత విషయం. చేస్తే బాగుంటుంది.
బావుంటుంది.
సంవత్సరంలో కనీసం ఒక నెలలో 4 రోజులు కూడా చేయకపోతే ఈ మానవ శరీరం ఎందుకండి?
హ్మ్.
కాబట్టి అందుకే చేసుకోవడం వెనక ఉన్నటువంటిది లబ్ధి వస్తుందా లేదా అనే తర్వాత పక్కన పెడితే, అమ్మవారి యొక్క సేవ చేసుకునే అదృష్టం కలిగింది. అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి మనకు ఒక చిన్న అవకాశం దొరికింది. దాన్ని సద్వినియోగం చేసుకుంటే భవిష్యత్తులో ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల నుంచి దూరం అవుతాము అనేటటువంటి ఒక ఆలోచన ఉండి చేసుకోవాలి.
ఇప్పుడు అంటే మీరన్నట్టుగా ఈ 4 వారాలు ఖచ్చితంగా చేస్తేనే ఫలితం ఉంటుందా? అంటే ఇందాక నేను అడిగినట్టు కొన్ని కారణాల వల్ల కుదరలేదే అనుకోండి, ఒక వారమో, 2 వారాలు. మిగతా 2 వారాలు చేస్తే దీక్ష సంపూర్ణమైనట్టేనా?
అంటే మామూలుగా నిజానికి 4 వారాలు చేసుకోవడం ఒక పద్ధతి.
చేసుకోవడం. ఓకే.
లేదు 4 వారాలు కుదరలేదు, చిట్ట చివరి వారమైనా ఒక వారం చేసుకుంటే ఈ 3 వారాల ఫలితాలు కూడా దక్కినటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది అని శాస్త్ర నియమము.
హ్మ్.
అలాగే ఈ 4 వారాలు చేసుకోలేనటువంటి వారు నలుగురికి తప్పకుండా భోజనం పెట్టాలి ఆ రోజున.
ఆ రోజున.
అంటే ఆ భోజనం పెట్టినటువంటి పుణ్య ఫలితం చేత ఈ వ్రతం చేసినటువంటి పుణ్య ఫలితం వాళ్ళ ఖాతాలో జమ అయిపోతుంది.
ఓకే.
కాబట్టి ఈ రకమైనటువంటి పద్ధతులు చేసుకోవాలి. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ప్రాంతీయాన్ని, ఆచారాన్ని బట్టి ఎవరి పద్ధతులు వాళ్ళకు ఉంటూ ఉంటాయి. ఎక్కువగా ఇది మన తెలంగాణ, ఆంధ్ర కంటే బెంగళూరులో ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు.
ఓకే.
కర్ణాటకలో ఎక్కువగా ఈ యొక్క పద్ధతిని మార్గశిర మాసం వచ్చిందంటే ప్రతి ఒక్కరి ఇంట్లో శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క వ్రతము ఎక్కువగా ఆచరిస్తూ ఉంటారు. మన దగ్గర కూడా కొంతమంది ఆచరించేటటువంటి పద్ధతులు ఉన్నాయి.
హ్మ్.
ఆచరించే వాళ్ళు ఆచరిస్తూ ఉంటారు. మన దగ్గర ఎక్కువగా ఆచరిస్తారంటే మార్వాడి వాళ్ళు ఎక్కువగా ఈ పద్ధతిని ఎక్కువగా ఆచరిస్తూ ఉంటారు.
ఓకే.
కనుక వాళ్ళ ఇంట్లో సిరి సంపద ఎప్పటికీ కూడా కొలువై ఉంటూ ఉంటాయి. ఈ యొక్క వ్రతం చేయడం వల్ల, ఈ లక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా ఆయురారోగ్యాదులతో పాటు ఐశ్వర్యాలు కూడా కలుగుతాయండి.
గురుగారు, బావుంది. అంటే వ్రతం చేస్తాము అంతా బావుంది. చెయ్యాలంటే ముందు నుంచే కొన్ని నియమాలు పాటించాలంటూ ఉంటారు. విశేషంగా ఒక్కొక్క దేవతా మూర్తికి ఒక్కొక్క రకమైన ఆరాధన విశేషంగా అంటూ ఉంటారు. అంటే పువ్వులే కానియండి, నైవేద్యాలే కానియండి, లేదు కొంతమంది ఉపవాసం ఉండాలి అని అంటూ ఉంటారు. ఇలాంటి నియమాలు ఏమైనా ఉన్నాయా ఈ దీక్షకి?
అయితే అమ్మవారి యొక్క ఆరాధన చేసుకునేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి ముందు ఇంటిని శుభ్రపరచుకోవాలి. లక్ష్మీదేవి రావాలంటే ఇల్లు శుభ్రంగా ఉండాలి. ధూపదీప నైవేద్యాలతో ఇల్లంతా కళకళలాడాలి. ఆ ఇంట్లో ఆ రోజున ఎలాంటి అశుభకార్యాలు, అశుభ కృత్తులు చేయకూడదు. అలాగే ఎవరైతే ఈ పూజాది క్రతువులు ఆచరిస్తున్నారో తప్పకుండా ఎక్కడైతే మనం పీటను ఏర్పాటు చేసుకున్నాం గోమయంతో, గోపంచితంతో తప్పకుండా అక్కడ అలికి ముగ్గు వేయాలి.
ఓకే.
ఎందుకంటే గోమయం, గోపంచితం ఎక్కడైతే మనం వేస్తామో అక్కడ లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చుంటుంది అని శాస్త్రము.
హ్మ్.
ఎవరైతే ఆ పీటను ఏర్పరచుకుంటున్నారో పూజకు కావాల్సినటువంటి వస్తువులన్నీ కూడా సమకూర్చుకోవాలి. వీలైతే లక్ష్మీదేవి యొక్క చిత్రపటం, కలశము, వీలైతే లక్ష్మీదేవి యొక్క ప్రతిమ, విగ్రహము ఇవి ఏర్పాటు చేసుకోవాలి. ఇరువైపులా దీపాలు వెలిగించాలి. అమ్మవారి యొక్క వ్రతం ఎవరైనా చేస్తున్నా కానీ నేతితోనే దీపాలు వెలిగించాలి. నూనె లాంటి పదార్థాలు పనికిరావు. నేతితో దీపం అది కూడా ఆ స్వచ్ఛమైనటువంటి ఆవు నేతితోనే దీపాలు వెలిగించాలి. ఆ తర్వాత అమ్మవారికి షోడశోపచార పూజ చేయాలి. ముందుగా ఆ కేశవనామాలు, ఆ తర్వాత ఆచమాన్యం సంకల్పము, గణపతి గౌరీ పూజ, ఆ తర్వాత ప్రధానమైనటువంటి కలశానికి ఆ ఆవాసాది విధులు ఉంటాయి, అవి చేసుకోవాలి. ఆ తర్వాత ఒక పుస్తకం ముందర పెట్టుకొని అమ్మవారి యొక్క అష్టోత్తరం, ప్రకృతి నమః, వికృతి నమః, సర్వభూతహిత ప్రదాయిని నమః అనుకుంటే ఇలా 108 అష్టోత్తర నామాలు ఉంటాయి.
హ్మ్.
ఆ నామాలు చదువుకోవడము, అమ్మవారికి ఇష్టమైనటువంటి నైవేద్యములు అమ్మవారికి సమర్పించి అమ్మవారికి మంగళహారతులు ఇచ్చి మొట్టమొదటిగా ఆ అమ్మవారి యొక్క కథను చదువుకోవాలి.
హ్మ్.
మనకు నెట్లో కూడా కొడితే వస్తుంది పీడిఎఫ్ ఫైల్. మార్గశిర మాసంలో అమ్మవారికి చేయవలసినటువంటి వ్రతం అంటే కొడితే ఆ పీడిఎఫ్ ఫైల్ వస్తుంది. దాంట్లో లక్ష్మీ అమ్మవారికి సంబంధించిన కథ ఉంటూ ఉంటుంది. అది చదువుకొని కొన్ని అక్షతలు కలశం మీద, మరికొన్ని అక్షతలు తమ యొక్క తల మీద వేసుకునేటటువంటి ప్రయత్నం చేసుకోవాలి. ఇది దంపతయుక్తంగా చేసుకుంటే బాగుంటుంది.
ఓకే.
లేదు భర్త అనుకూలంగా లేడు, సమయం లేదు, లేదు అని అంటే ఏదైనా ఇంపార్టెంట్ విషయానికి బయటకు వెళ్ళినా కానీ ఇది సింగిల్గా కూడా చేసుకొని తమ యొక్క భర్త యొక్క వస్త్రం పక్కన పెట్టుకొని కూడా చేసుకోవచ్చు.
సుమంగళి స్త్రీలు మాత్రమే ఆచరించాలా గురుగారు ఈ వ్రతం?
సుమంగళి స్త్రీలే కదండి వ్రతాలకు అర్హులు. ఇతర స్త్రీలు ఆచరించడానికి అవకాశం, సుమంగళి స్త్రీలు మాత్రమే ఆచరణ చేసుకోవాలి.
హ్మ్.
ఆ తర్వాత ఆ వ్రతం చేసిన వెంటనే భర్త అనుకూలంగా ఉంటే అక్షతలు ఇచ్చి ఆశీర్వాదాన్ని తప్పకుండా పొందాలి.
ఓకే.
అలాగే వ్రతం చేసేవారు భర్త యొక్క అనుమతి తీసుకుని వ్రతం చేసుకోవాలి. అలా చేసుకుంటే పుణ్యం పురుషార్థంతో పాటు అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. అలాగే అమ్మవారి యొక్క మూలమంత్రమైనటువంటి ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీ మహాలక్ష్మీ నమః అనేటటువంటి మూల బీజాక్షరాన్ని 108 సార్లు ఆ రోజున తప్పకుండా చదువుకుంటే ఎన్నో రకాలైనటువంటి సిరి సంపదలు వాళ్ళ ఇంట్లో కొలువై ఉంటాయండి.
ఇప్పుడు అంటే ఈ దీక్షలు అనంటే నియమాలు ఎక్కువగా పాటించాలి. ఇవన్నీ ఏం వద్దండి మాకు. మేము పూజ చేస్తాము. తర్వాత మా పనులు మేము యథావిధిగా చేసుకుంటాం అనుకునే వాళ్ళు కూడా చేసుకునే అవకాశం, విధానం ఏదైనా ఉందా?
ఇక్కడ వ్రతం చేసుకోవడానికి అవకాశం లేదు. కనీసం మూలమంత్ర బీజాక్షరమైన 108 సార్లు పారాయణం చేసుకుంటే అదే పుణ్య ఫలితం వస్తుంది. వీళ్ళు ఇప్పుడు మనకు అవకాశం ఉండి కూడా వ్రతం చేసుకోకపోతే ఒక రకమైనటువంటి ఫలితము. నిజంగానే అవకాశం లేదంటే భగవంతుడు కూడా మనకి ఎగ్జంప్షన్ ఇస్తాడు. కానీ అవకాశం ఉండి కూడా వ్రతం చేసుకోలేదు, మాకు ఇవన్నీ నాకు అందుబాటులో లేవండి, నేను చేసుకోలేను, అంతసేపు కూర్చోలేను అనుకుంటే ఇక మనం చేయాల్సింది ఏంటండి? ఇప్పుడు నెలంతా కష్టపడితే నెలాఖరుకు జీతం వస్తుంది మనకి. అలాగని చెప్పి నెలాఖరుకు మనకు కష్టపడకుండా జీతం రావాలంటే అవుతుందా? కాదు. అలాగే నేను కష్టపడకుండా ఫలితం కావాలి అంటే ఎక్కడా కూడా కుదరదు. నువ్వు తప్పకుండా సమయం కేటాయించాలి, తప్పకుండా అక్కడ నువ్వు వ్రత నియమాన్ని తప్పకుండా అనుసరించాలి. చేస్తే నీకు పుణ్య ఫలితం వస్తుందే తప్ప ఇక ఎగ్జామ్షన్ కావాలి తప్పించుకోవాలంటే 1.25 లక్ష కారణాలు చెప్పొచ్చండి.
<chuckles>
కాకపోతే దానికి దేవతలకు తప్పించుకోవడానికి 1.25 లక్ష కారణాలు వెతుక్కుంటాము. కానీ ఇలాంటి మంచి పనులకు మనము కారణాలు వెతుక్కున్నాం అనుకోండి, మనకు వచ్చే మంచి కూడా నెగిటివ్గా మారిపోతుంది. కాబట్టి కాదు అనకుండా చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక తప్పని పరిస్థితుల్లో అయితే మనం కూడా ఏం చేయలేం. దానికి సంబంధించిన మూల బీజాక్షరం ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీ మహాలక్ష్మీ నమః అనేటటువంటి మంత్రాన్ని చదువుకోండి, సరిపోతుందండి.
ధన్యవాదాలు గురుగారు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం
పరమాత్మకు జీవా.
సరే.